వరి అయితే ముందు ఎప్పుడు వరి వేస్తుంటే ఇప్పుడు వద్దంటుండే కదా, కొనన్నారు కదా, అందుకనే సన్ఫ్లవర్ తెచ్చింది. 900 ఇంకా కంపెనీ వస్తుండే అప్పుడు, ఇప్పుడు మామూలుగానే 4,500 పెట్టి కొంటున్నాం.
మేమైతే ఇప్పుడు సన్ఫ్లవర్కే రెడీ అవుతున్నాం అన్న.
దీనికి భూమి అదే ఉన్నది కదా.
ఇక భూమి అయితే ఇట్లుంది మాది. గవర్నమెంట్ ఇప్పుడు మాకు వరి వద్దంటుంది కదా, వద్దన్నప్పుడు సన్ఫ్లవర్ అని అందుబాటులో పెట్టుంటే బాగుండు.
తెలంగాణలో కొన్ని మనకు సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే రెండో పంటకి నీళ్లు ఇవ్వటం వలన ఆ వరి పొలాల్లో నీళ్లు నిలబడటం, తర్వాత ఇతర ఆరుతడి పంటల్ని పండించడానికి సమస్యలు ఉన్నాయనేటువంటి సందేహాల్ని రైతులు మనకు వ్యక్తపరచడం జరుగుతుంది. అంతేకాకుండా నేలని ఆరుతడిగా తయారు చేయడం కూడా ఒక సమస్య అనేది విషయం కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇటువంటి నేపథ్యంలో మనకు కొన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఏంటంటే అందులో ముఖ్యంగా ఏంటంటే దున్నకుండానే జీరో టిల్లేజ్ పద్ధతిలోనే నేరుగా పొలంలో మనం విత్తుకునేదానికి అవకాశం ఉన్నది. వాటిలో కనుక తీసుకున్నట్టంటే మనకు ఈ జొన్నలు కానివ్వండి, తర్వాత మొక్కజొన్నలు కానివ్వండి, లేకపోతే ఆవాలు కానివ్వండి, అలాగే ఈ పొద్దుతిరుగుడు కానివ్వండి, వీటిని నేల తయారు చేసుకోకుండా అంటే నేలను దున్నకుండానే కేవలం ఈ దుబ్బుల్లో కూడా మనం వేసుకున్నట్టయితే ఈ పంట మనకు ఈజీగా వస్తుంది. ఇంతకుముందు కూడా వీటి మీద పరిశోధనలు జరిగినాయి, మంచి సక్సెస్ కూడా సాధించడం జరిగింది. కాబట్టి నేల తయారు చేసే పని లేకుండా కూడా జీరో టిల్లేజ్ పద్ధతిలో అంటే ఎటువంటి దున్నటం అనేటువంటి కార్యక్రమం లేకుండా నేరుగా వరి మాగాణంలో ఈ పంటల్ని మనం వేసుకునేదానికి వీలు ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వరి మాగాణులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏ రైతైనా పైన ఉన్నటువంటి రైతు వరి పంట కనుక వేసుకున్నట్టయితే ఆ కింద ఆయన పొలంకి కింద ఉన్న రైతులకు కొంత సమస్యగా మారేదానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకొని వీటిని కనుక పాటించినట్టయితే అందరికీ లాభదాయకంగా ఉంటుంది.